అందరికీ నమస్కారం మిత్రులారా. వెజిటబుల్ జ్యూస్ అంటే రా వెజిటబుల్ జ్యూసెస్ తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిదని తెలుసు. రా వెజిటబుల్ తీసుకోవాలంటే ఏం తీసుకుంటారని అడిగితే చాలామంది చెప్పేది క్యారెట్ జ్యూస్ తీసుకుంటాను, లేకపోతే కీరా జ్యూస్ తీసుకుంటాను, టొమాటో జ్యూస్ తీసుకుంటాను, లేకపోతే గుమ్మడికాయ జ్యూస్ తీసుకుంటాను, సొరకాయ జ్యూస్ తీసుకుంటాను ఇవి చెప్తారు. What about beetroot? Beetroot juice ఎందుకు తీసుకోరు అని అడిగితే చాలామంది సార్ దాని వాసన నచ్చదు, దాని టేస్ట్ నచ్చదు అంటారు. బీట్రూట్ జ్యూస్ మేము తీసుకోమంటారు చాలామంది. ఆ బీట్రూట్ని కట్ చేసి తింటే కూడా నాలుకంతా అదో టైప్ ఉంటుంది, దాన్ని జ్యూస్ తాగడం, దాంట్లో చక్కెర వేస్తే తీసుకుంటా, లేకపోతే బెల్లం వేస్తే తీసుకుంటా, లేకపోతే తేనె వేస్తే తీసుకుంటా అని చెప్తారు. బీట్రూట్ జ్యూస్తో కూడా చాలా లాభాలు ఉన్నాయి. మీరు కూడా అందులో ఒకరా? బీట్రూట్ జ్యూస్ తీసుకోవడం అంటే వద్దనుకుంటున్నారా? దానివల్ల వచ్చే లాభాలు తెలిస్తే మీరే తీసుకుంటారు, రోజు తీసుకుంటారు. ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు బీట్రూట్ జ్యూస్. దానివల్ల నష్టం లేదు, న్యాచురల్గా వచ్చేటువంటిది అది. దానివల్ల న్యాచురల్గా వచ్చేటువంటి దాంట్లో మనకు కావాల్సినటువంటి మైక్రోన్యూట్రియంట్స్ అన్నీ ఉంటాయి. పొటాషియం ఉంటుంది, జింక్ ఉంటుంది, సెలినియం ఉంటుంది, కావాల్సినటువంటి విటమిన్ సి, విటమిన్ ఏ ఉంటాయి దాంట్లో ఎక్కువ, యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఎక్కువ ఉంటాయి, కాల్షియం కూడా ఉంటుంది. ఎన్ని బెనిఫిట్స్ దాంట్లో ఉన్నప్పుడు దాన్ని ఎందుకు పోగొట్టుకోవాలండి? ప్యాకేజ్ మల్టీవిటమిన్ ప్యాక్ లాగా అది పనిచేస్తుంది అన్నిటికీ. అటువంటిప్పుడు దాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి? దానివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు మళ్ళీ రెగ్యులర్గా తీసుకోవడం వల్ల. బీట్రూట్ తీసుకుంటే ఐరన్ దీంట్లో బారిన ఎక్కువ ఉంటుంది కాబట్టి మన బాడీలో హెమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరగడానికి బాగా పనిచేస్తుంది. రక్తహీనత ప్రాబ్లం ఉన్న వాళ్ళకి బీట్రూట్ జ్యూస్ అంత మంచి జ్యూస్ లేదు. దాన్ని రెగ్యులర్గా తీసుకోవచ్చు. పొద్దున సాయంత్రం 2 times 2 glasses తీసుకోండి బీట్రూట్ జ్యూస్, బాగా పనిచేస్తుంది. దానికి ప్రొడక్షన్ని బాగా పెంచుతుంది. పొద్దున లేవగానే ఈ బీట్రూట్ జ్యూస్ తీసుకుని మీ డేని మొదలుపెట్టారనుకోండి, దాంట్లో ఉండేటువంటి phyto hormones and anti oxidants మిమ్మల్ని యాక్టివ్గా ఉంచుతాయి. బాడీలో ఉండేటువంటి ప్రతి ఒక్క వైటల్ ఆర్గాన్ కూడా దాన్ని స్టిమ్యులేట్ చేసేస్తుంది. దాంతో డే అంతా యాక్టివ్గా ఉంటారు, యాక్టివ్గా ఆలోచిస్తారు, ఉత్సాహంగా ఉంటుంది. ఏ పని చేయాలన్నా కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు. నీరసంగా రోజు ఇదే పని చేయాలా అని చెప్పి తీరిగ్గా అలా నీరసంగా మాట్లాడేది ఉండదు. ఏ పనైనా సరే ఇంట్రెస్ట్గా చేస్తారు. ఆ పవర్ మీకు ఈ బీట్రూట్లో ఉంటుంది. ఇంకా హై బీపీ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళకి పనిచేసేటువంటి ఇంకొక వెజిటబుల్ బీట్రూట్. ఎందుకంటే దీనిలో పొటాషియం ఎక్కువ ఉంటుంది. పొటాషియం ఎక్కువ ఉండడం వల్ల సోడియం క్లోరైడ్. సోడియం క్లోరైడ్ పెరిగితే మనకు బీపీ పెరుగుతుంది. అందుకే ఉప్పు తగ్గించేయాలి, ఉప్పు కట్ చేయాలని చెప్తుంటారు కదా. అంటే చేసేది ఏంటంటే ఉప్పు అంటే సోడియం క్లోరైడ్. ఆ సోడియం మాలిక్యూల్ బాడీలో ఉందనుకోండి, each gram of molecule retains 4 to 8 grams of water అంటాం. అంటే ఒక 10 గ్రాములు సోడియం ఎక్స్ట్రా మీరు తీసుకుంటే ఆ రోజు మీ బాడీలో 50 నుంచి 80, 50 to 80 ml water ఎక్కువ చేరుతుంది. వాటర్ ఎక్కువ చేరితే సర్క్యులేట్ చేయాల్సినటువంటి బ్లడ్ క్వాంటిటీ కూడా పెరుగుతుంది, హార్ట్ మాత్రం అంతే ఉంటుంది. ఏం చేయాలి? విత్ ఇన్ టైంలో చేయడానికి ఎక్కువ ప్రెషర్ యూజ్ చేయాలి. దానికోసమే మన బాడీలో బీపీ పెరుగుతుంటుంది. అందుకే దాన్ని కాంపెన్సేట్ చేయాలంటే ఏం చేయాలి? ఏదైనా ఉన్నటువంటి ఆ సోడియం మాలిక్యూల్ని బయటకు పంపించేయాలి. బయట పంపించాలంటే డైయూరిటిక్స్ అయితే వాడుతుంటారు. అయితే తీసి వాటర్ ఎక్కువ బయట పంపిస్తే దాంతోపాటు సోడియం పోతుందని చెప్తారు. దానివల్ల డీహైడ్రేట్ అయితే మళ్ళీ కష్టం కదా. అలాగే సోడియం నుంచేసి దానికి అగ్నెస్ట్గా పనిచేసేదాన్ని ఇస్తే అదే మనకు బీట్రూట్. బీట్రూట్లో పొటాషియం ఎక్కువ ఉంటుంది. పొటాషియం ఎక్కువ తీసుకుంటే సోడియం మాలిక్యూల్కి అగెనెస్ట్గా పొటాషియం పనిచేసి దాన్ని కాంపెన్సేట్ చేసేస్తుంది. దానివల్ల బీపీ అనేది మన బాడీలో పెరగదు. అందుకని బీపీతో ఎవరైనా సఫర్ అవుతుంటే వాళ్ళు కూడా రెగ్యులర్గా వాడాల్సినటువంటి వెజిటబుల్ బీట్రూట్. బీట్రూట్ జ్యూస్ తీసుకోవాలి. నిమ్మకాయ పిండి తీసుకోండి కావాలంటే, దాన్ని తీసుకోవచ్చు. అలాగే కాల్షియం దాంట్లో ఉంటుంది కాబట్టి మనకు ఈ బోన్స్ గుల్లబారిపోయి ఆస్టియోపోరోసిస్ లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఎప్పుడు స్కిన్ హెల్త్ని కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తుంది ఇది. స్కిన్ నిగనిగలాడాలంటే ఈ బీటా కెరటిన్ కావాలి. స్కిన్ గ్లో రావాలంటే బీటా కెరటిన్ రావాలి. ఐసైట్ అంటే I health కావాలంటే బీటా కెరటిన్ కావాలి. బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ కావాలంటే ఇది కావాలి. హెయిర్ ఫాల్ ఆగాలంటే ఇది కావాలి. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. అందుకే బీట్రూట్ జ్యూస్ అనేది తాగాలి, ఖచ్చితంగా తాగాలి. ఒకటే తాగలేకపోతే బీట్రూట్తో పాటు క్యారెట్ కూడా యాడ్ చేసుకోండి. కొంచెం క్యారెట్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది కదా, అది తీసుకోవచ్చు. ఇంకా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బీట్రూట్ బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది బీట్రూట్ తీసుకోవడం వల్ల ఫోలిక్ యాసిడ్ ఎక్కువ వస్తుంది బేబీకి. లోపల ఉండేటువంటి బేబీకి ఫోలిక్ యాసిడ్ మీరు ట్యాబ్లెట్స్ వాడే దానికన్నా బదులు బీట్రూట్ జ్యూస్ ఇచ్చారనుకోండి, బేబీ మంచిగా తయారవుతుంది, కలర్ కూడా బాగా వస్తుంది బేబీ. కుంకుమ పువ్వు ఇస్తారు కదా, దాని ఎఫెక్ట్ దీనికి కూడా పనిచేస్తుంది. బేబీకి ఫోలిక్ యాసిడ్ బాగుంటే ఫర్దర్ గ్రోత్ అనేది బాగుంటుంది. అలాగే ఈ అనీమియా అంటే రక్తహీనత ప్రాబ్లం నుంచి మనం బయటపడవచ్చు. ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయి ఈ బీట్రూట్ తీసుకోవడం వల్ల. కాబట్టి రెగ్యులర్గా బీట్రూట్ జ్యూస్ అనేది మార్నింగే తాగండి, ఎర్లీ మార్నింగ్ తీసుకోండి. ఒక బీట్రూట్ జ్యూస్ తీసేసుకోండి. తర్వాత మనం ఎక్కడ ఉంటామో ఏమో, ఏ పనిలో ఉంటామో, నైట్ వచ్చిన తర్వాత బీట్రూట్ జ్యూస్ తాగి మూడ్లో ఉంటామో లేదో, ఇంటికి బయటికి వెళ్ళిన తర్వాత మనం ఏ ఫ్లక్చుయేషన్స్లో ఉంటామో, ఏ మెంటల్ స్టేట్లో ఉంటామో ఎవరికి తెలియదు. అందుకే పొద్దున్న లేవంగానే ఒక బీట్రూట్ జ్యూస్ తాగేసి బయటపడ్డామంటే ఆ రోజుకి కావాల్సినటువంటి విటమిన్స్, మినరల్స్, ఫైటో హార్మోన్స్ ఇవన్నీ ఇచ్చి మన బాడీలో కావాల్సినటువంటి హెల్త్కి సంబంధించిన కొంత భాగం మనం ఫుల్ఫిల్ చేసినట్టు ఉంటుంది కదా బీట్రూట్ జ్యూస్ తాగితే.
ఈ బీట్రూట్ జ్యూసు దీనిలో బీటా కెరటిన్ ఉండడం వల్ల మెటబాలిక్ రేట్ కూడా బాగా పెంచుతుంది. మెటబాలిక్ రేట్ పెరిగితే వెయిట్ లాస్ కూడా బాగా పనిచేస్తుంది. మన సంజీవని ప్రకృతి ఆశ్రమంలో వెయిట్ లాస్కి వస్తుంటారు, 15 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది. ఆ 15 డేస్ ప్రోగ్రాంలో ఒక 4-5 కేజీస్ తగ్గిపోతుంటారు. వాళ్ళకి మేము ఇచ్చేది ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్లు ఎక్కువ ఇస్తాం. దాంతోపాటు కొబ్బరి నీళ్ళు, దాంట్లో ఎక్కువ కాంటెంట్ ఈ బీట్రూట్ జ్యూస్ ఇస్తాం. కొబ్బరి నీళ్ళు ఇస్తే ఏమవుతుందంటే తాగేసిన మళ్ళీ గంట కాకలేస్తుంది. కానీ ఈ బీట్రూట్ జ్యూస్ ఇచ్చామనుకోండి, బీట్రూట్ జ్యూస్ రెగ్యులర్గా తాగడం మనకు అలవాట్లేదు, బీట్రూట్ ఎక్కువ తినడం కూడా అలవాట్లేదు. అందుకని ఏంటంటే బాడీ దాన్ని రిజెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. అటువంటిప్పుడు అది తీసుకుంటే దాని డైజెషన్కి టైం ఎక్కువ పడుతుంది. టైం ఎక్కువ పడేతలకి ఆకలి ఎక్కువ కాదు. ఇంకొకటి దీంట్లో ఫైటో హార్మోన్స్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయన్నా కాబట్టి వర్కౌట్ కూడా ఎక్కువ చేయగలుగుతారు, ఉత్సాహంగా ఉంటారని చెప్పాం మనం. సో అటువంటి ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది, యాక్టివ్గా ఉంటారు, నర్వస్ సిస్టమ్ కూడా యాక్టివ్ ఉంటుంది, బోన్స్ కూడా వీక్ కాకుండా ఉంటుంది. కాబట్టి వెయిట్ లాస్ బాగా ఉంటుంది అటువంటి వాళ్ళకి. అంటే కొన్ని ట్రీట్మెంట్స్ కూడా మనం పంచకర్మ థెరపీస్ అని చెప్పిస్తాం. ఉద్వర్తనం అని చెప్పి ఒక పౌడర్ మసాజ్ చేస్తారు, కొలకొలతాది పౌడర్ ఉంటుంది, దాంతో పౌడర్ మసాజ్ చేయడము, ప్లస్ కొంచెం స్టీమ్ బాత్స్, ఇటువంటి సైమల్టేనియస్గా యోగా కూడా చేయిస్తాము. కానీ ఈ బీట్రూట్ జ్యూస్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఆ క్రేవింగ్ తగ్గిపోయి వర్కౌట్ చేసేటువంటి కెపాసిటీ, మెటబాలిక్ రేట్ బాగా పెంచుతుంది. మెటబాలిక్ రేట్ పెరిగింది అనుకోండి, 1 కేజీ దగ్గర దగ్గర 2 కేజీలు తగ్గుతారు. కాబట్టి బీట్రూట్ జ్యూస్ అయితే వాడచ్చు కదా. బీట్రూట్ జ్యూస్ వాడితే స్కిన్ గ్లో కూడా బాగా వస్తుంది. ఇది కావాలి కదా అమ్మాయిలు, బీట్రూట్ జ్యూస్ తాగండి ఖచ్చితంగా, వెయిట్ తగ్గుతారు, అట్ the same time మీకు స్కిన్ గ్లో కూడా వస్తుంది. రెండు ఒక దాంట్లో వచ్చినప్పుడు దాన్ని ఎందుకు వదులుకుందాం? బయట క్రీములు కొనుక్కునే దానికన్నా కూడా ఇది బెటర్ కదా. దీనివల్ల స్కిన్ గ్లో వస్తుంది. అండ్ సోరియాసిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసారా, అలర్జీస్ అటువంటి రాకుండా చూస్తుంది ఇది. కిడ్నీ ఫంక్షన్ బాగా ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే లివర్ ఫంక్షన్ కూడా స్టిమ్యులేట్ చేస్తుంది. జనరల్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటారు. మీ ఫేస్ తలతల మెరిసిపోవాలంటే బీట్రూట్ జ్యూస్ తాగండి, తాగుతారు కదా ఖచ్చితంగా. ప్రతి శని ఆదివారాలు హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటి కాలేజ్ దగ్గరగా ఉండేటువంటి సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి వస్తే ఇటువంటి మరెన్నో విషయాలు మనం తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.